రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నాడు నేడు కార్యక్రమంతో ప్రభుత్వ విద్యాలయాలు పునర్వైభవం సంతరించుకుంటున్నాయని ఎమ్మెల్యే మల్లాదివిష్ణు, వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తొలి ప్రాధాన్యతగా ప్రభుత్వ స్కూళ్లను అభివృద్ధిపరిచే బాధ్యత తీసుకుందని అన్నారు. క్వాలిఫైడ్ టీచర్లు, విశాలమైన తరగతి గదులు, చక్కని మరుగుదొడ్లు, ఫర్నిచర్తో ఈ ప్రభుత్వంలో పాఠశాలలన్నీ విలసిల్లుతున్నాయని చెప్పుకొచ్చారు.
Chunduru Venkatareddy municipal high school నందు పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులు ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లతో నిర్మించిన పది అదనపు తరగతి గదులను పశ్చిమ ఎమ్మెల్యే నియోజకవర్గ ఇన్ఛార్జి వెల్లంపల్లి శ్రీనివాస్తో కలిసి నేడు సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాదివిష్ణు ప్రారంభించారు. తెలుగుదేశం హయాంలో విద్యాలయాలు శిథిలావస్థలో ఎప్పుడు కూలిపోతాయో తెలియని దయనీయ పరిస్థితుల్లో ఉండేవని, కానీ నేడు సకల వసతులతో కళకళలాడుతున్నాయన్నారు. సివిఆర్ హైస్కూల్ ఇందుకు చక్కని ఉదాహరణగా చెప్పుకొచ్చారు. ఈ పాఠశాలకు ఎంతో ఘన చరిత్ర ఉందని, ఇక్కడ విద్యనభ్యసించిన ఎందరో దేశ విదేశాలలో స్థిరపడ్డారన్నారు. ఇటీవల పూర్వ విద్యార్థులందరూ కలిసి స్కూల్ ఆవరణలో ఒక కళా వేదికను నిర్మించడం హర్షణీయమన్నారు. అలాగే మండలానికో మహిళా జూనియర్ కళాశాల ఉండాలన్న ఉద్దేశంతో హైస్కూల్ ఆవరణలో ఒక జూనియర్ కళాశాలను కూడా గత ఏడాది ప్రారంభించుకున్నట్లు గుర్తు చేశారు. ప్రస్తుతం ఇరవై ఆరు మంది విద్యార్థులు ఇక్కడ విద్యనభ్యసిస్తున్నట్లు చెప్పారు. వీరంతా చదువులో రాణించి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, కళాశాల పేరు నిలబెట్టాలని ఆకాంక్షించారు.
ఈ స్కూల్లో నూట ఎనభై మంది పిల్లల స్ట్రెంగ్త్ ఉంది. ఈ నూట ఎనభై మంది పిల్లలు కాకుండా మండలానికి ఒక జూనియర్ కాలేజీ మహిళలకి అని చెప్పనే ఉద్దేశంతో దాన్ని కూడా పోయిన సంవత్సరం మనం ప్రారంభించుకున్నాం. ఇరవై ఆరు మంది జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఎంపీసీ కానీ బైపీసీ సంబంధించినటువంటి కానీ. హెచ్ఎం గారు పని చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే టెన్త్ క్లాసు ప్రైవేట్ స్కూల్స్లో అయిపోతుందో ఆ స్కూల్స్లో ఉన్నటువంటి వారితో మాట్లాడుకుని డిగ్రీ కాలేజీ స్ట్రెంగ్త్ని కొంచెం ఇంప్రూవ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని ద్వారా ఎందుకంటే కార్పొరేట్ కాలేజీలు స్కూల్స్ కన్నా ప్రైవేటు కా నగరపాలక సంస్థలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా సకల సౌకర్యాలతో మనం అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలి. జూనియర్ కాలేజీ స్ట్రెంగ్త్ పెరగాలి. అలాగే మొన్న పూర్వ విద్యార్థులందరూ కలిసి ఆ కళావేదికని కూడా ఇది చేశారు. కాబట్టి పర్ఫెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం విద్య మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఫోకస్ పెట్టారు. కాబట్టి దాన్ని పూర్తిగా అమలు చేసే విధంగా.
అనంతరం వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ చదువుతోనే పేదరికాన్ని నిర్మూలించగలమని బలంగా నమ్మే వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. కనుకనే రాష్ట్రంలో విద్యను అభ్యసించే వారి శాతాన్ని పెంచేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. ప్రాథమిక విద్య నుంచి విదేశీ విద్య వరకు అన్ని దశలలోనూ చేయూతనందిస్తూ విద్యార్థులకు ఉచిత విద్యనందిస్తున్నట్లు వెల్లడించారు. విద్యా విధానంలో జగనన్న ప్రభుత్వం చేసిన మార్పులు, తీసుకొచ్చిన సంస్కరణలు దేశానికే తలమానికంగా ఉన్నాయని ఉద్ఘాటించారు.
ఎందుకంటే గతంలో ఇంత ప్రసిద్ధి చెందిన స్కూల్కి ఏ రోజు కూడా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా రూపాయి నిధులు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు కోటి యాభై లక్షలతో పది రూములు కట్టి అదనంగా ఇక్కడ మళ్ళీ జూనియర్ కాలేజ్ తీసుకురావడం కానివ్వండి, అదేవిధంగా సిబిఎస్ఈ సిలబస్ని మళ్ళీ ఇక్కడ పెట్టడం కానివ్వండి, అంటే ప్రభుత్వ పాఠశాలలో ప్రతి విద్యార్థి చదువుకోవడానికి అన్ని రకాల ఫెసిలిటీతో పాటు కోర్సెస్ కూడా పెట్టడం జరుగుతుందని చెప్పని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా మనందరం కూడా భావించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చదువుకి పెద్దపీట వేస్తూ చిన్నపిల్లలకి అమ్మఒడి దగ్గర నుంచి ఫీజు రింబర్స్మెంట్ వరకు కూడా జగనన్న గోరుముద్ద కానీ, జగనన్న విద్యా దీవెన కానీ ప్రతి ఒక్కటి కూడా జగనన్న పిల్లల చదువుల కోసం ఎంతో తపన పడుతున్న వ్యక్తి. దానిలో భాగంగా సివిఆర్ హై స్కూల్ కూడా ఎంత అద్భుతంగా అభివృద్ధి చేసిన మా ముఖ్యమంత్రి గారికి.
కార్యక్రమంలో E E Srinivasu, D E Gurunatham, A E Venkatesu, high school principal C H V Subrahmanyam, స్థానిక కార్పొరేటర్ బాలస్వామి, నాయకులు ఆత్మకూరు సుబ్బారావు, ఒగ్గువికి, చల్లా సుధాకర్, వెన్నం రత్నారావు, సచివాలయ సిబ్బంది, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.